ఓం. అందరి హృదయంలో చైతన్య రూపంలో ఉన్న పరమాత్మకు నమస్కరిస్తూ ఈరోజు సత్యాన్వేషణలో నిజం తెలుసుకున్నాం. నాకు ఒక వ్యక్తి కలిశాడు. అతని వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు. అతను ఇరవై ఎనిమిది సంవత్సరాల జీవితం వృధాగా గడిపాను అన్నాడు. నేను వెంటనే ఎందుకని ప్రశ్నించాను. నాకు ధ్యాన సాధన తెలియక అజ్ఞానంలో ఇరవై ఎనిమిది సంవత్సరాలు వృధాగా జీవించేశాను. ఎప్పుడైతే ధ్యాన సాధన నా ఫ్రెండ్ ద్వారా తెలిసిందో అప్పుడు నేను సత్యం తెలుసుకున్నాను. ఇంద్రియాలకు బానిసనై ఇంతకాలం వృధాగా అయిపోయిందని తెలుసుకున్నాను అని అతను అన్నాడు. అలా అన్న తర్వాత రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. అప్పుడు అతను మళ్ళీ మాయ ఆవరించి అతను వెనక్కి దిగజారి మళ్ళీ అమ్మాయిల స్నేహం, ఇలా అమ్మాయిలతో చెడు ప్రవర్తన, ఇలా జారిపోయాడు. అప్పుడు అందరూ అనబట్టారు, ఏదో ధ్యాన సాధన అంటూ నేను మారిపోయానంటూ ఏవేవో చెప్పావు, ఇప్పుడు ఏమైంది నీ పరిస్థితి అని అనగా అతను తల దించుకొని ఎత్తుకోలేని పరిస్థితి అయిపోయింది. అప్పుడు తన ఫ్రెండ్ అన్నాడు, నీవు కొయ్య కొయ్యగానే ఉన్నావు, కొరివిగా మారలేదు అన్నాడు. అప్పుడు అతనికి పూర్ణ వైరాగ్యం లేక అలాగా మళ్ళీ మాయావహరించింది కనుక ఇప్పుడు పూర్ణత్వం పొంది మళ్ళీ చైతన్య రూపంలో నిలిచి ఉన్నాడు. కనుక ఆ ఇంద్రియములకు బానిస కాక ఇప్పుడు సత్యము తెలుసుకొని మళ్ళీ ఆ కొయ్యగా, ఇది దేహం అనేది కొయ్య, ఇంద్రియములు వాటిని పట్టి పీడించే చెదలు అని తెలుసుకున్నాడు. అప్పుడు నిప్పుగా మారితే ఏ చెదలు తనను పట్టలేవు, మాడిపోతాయి. కనుక ఈ మాయ ఆవరించి ఇన్ని ఇబ్బందులు, ఈ ఇంద్రియములకు బానిసలై ఇన్ని బాధలు పడకుండా హాయిగా ఆనందంగా జీవించాలంటే సత్యం ఒక్కటే మార్గం. అందరూ సాధన తెలుసుకోండి, ధ్యాన సాధన చేసి అందరూ జ్ఞాన స్వరూపులై ఆనందంగా జీవించండి. సర్వే జనా సుఖినో భవంతు.